ఈ లడ్డూలని మీరు కూడా ఇంట్లో ఈజీగా రెడీ చేయొచ్చు.
హాయ్ అండి. ఎప్పుడు నేను మీ ముందుకు జ్యువెలరీ వీడియోస్‌తోనో, లేదా శారీ వీడియోస్‌తోనో, బ్యాంగిల్స్ వీడియోస్‌తోనో వచ్చేది. ఇవాళ నేనైతే ఇంట్లో ఈజీగా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు 15 మినిట్స్‌లో రెడీ అయిపోయే స్వీట్‌తో మీ ముందుకైతే వచ్చాను. అది ఏంటి అనంటే గోధుమ రవ్వతో లడ్డు అండి. ఈజీగా చేసుకోవచ్చు మనం దీన్ని ఇంట్లో. ముందుగా గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లో నెయ్యి వేసి నేనైతే ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను, గోధుమ రవ్వ. దీన్ని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేయాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, అలా ఫ్రై చేయాలి. అయితే మనం బయట తెచ్చుకునే స్వీట్స్ కంటే ఇంట్లో ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే మనం ఎంతో డబ్బులు పొదుపు చేసుకోవచ్చు. ఎందుకు అనంటే బయట స్వీట్స్ ఎంత కాస్ట్ ఉన్నాయో తెలుసు కదండి. మనకి ఎప్పుడో స్వీట్స్ తినాలనిపించింది, స్వీట్ క్రేవింగ్ వచ్చినప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. ఒక గ్లాస్ రవ్వకి నేను అదే గ్లాస్తో 2.5 గ్లాసెస్ వాటర్ అయితే వేసాను. 3 గ్లాసెస్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. నేను 2.5 యాడ్ చేశాను. చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత అలా ఉడికిచ్చి మళ్ళీ ప్లేట్ తీసేసి కలిపితే ఇలా దగ్గరగా అవుతుంది అనమాట. మరీ మెత్తగా ఉడకక్కర్లేదు, జస్ట్ మనకి పంటి కింద నలిగేలా ఉంటే చాలన్నమాట. ఇలా చేసుకోవాలి. నువ్వు ఇలా ఫ్రై చేసేసుకొని దీంట్లోనే కొంచెం షుగర్ వేసుకోవాలన్నమాట. నేను ఏ గ్లాసెస్తో రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో సేమ్ క్వాంటిటీ తీసుకోవచ్చు షుగరు. కాకపోతే మేము ఎక్కువ స్వీట్ తినమన్నమాట. అందుకనేసి దీంట్లోనే 3/4 గ్లాస్ షుగర్ యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి ఇది మళ్ళీ ఒక ప్లేట్ వేసేసి 5 మినిట్స్ అయితే కొంచెం ఉడకనిచ్చాను. షుగర్ అంతా దగ్గరగా కరిగేసి రవ్వ అంతా దగ్గరగా అవుతుంది అనమాట. అయ్యేంత వరకు అయితే ఇలా ఉడికించుకోవాలి గ్యాస్ మీద. నేనైతే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను, ఎల్లో కలరు are yellow red colour ఉంటే రెడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎల్లో కలర్ ఉంది కాబట్టి ఎల్లో కలర్ యాడ్ చేశాను. మీకు ఇంక ఇందులోనే కావాలంటే షుగర్ కాకుండా బెల్లంతో కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా dry coconut powder add చేసుకోవచ్చు. ఏదంటే మన ఆప్షన్ అండి, ఇంకా ఏదంటే అది యాడ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఒక 5 మినిట్స్ చల్లారనిచ్చి దీంట్లోనే కొంచెం గీ వేసి నేనైతే పంప్కిన్ సీడ్స్ యాడ్ చేశాను అనమాట. పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేసిన కొంచెం చల్లారిన తర్వాత మనకు చేతికి ముద్దకు వస్తుంది అనమాట.
బాగా కాలిపోతుంది. సరే నేను ఒక మళ్ళీ ఆగాను. ఆగి చేశాననమాట. చాలా రౌండ్‌గా వచ్చాయి. అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ అంతా నాకు ఒక 5, 15 మినిట్స్ పట్టింది అంతే. ఎక్కువసేపు పట్టలేదు. మనకి హెల్త్‌కి హెల్త్ అండ్ టైము సేవ్ అవుతది. బయట తెచ్చుకోవాలనుకుంటే మనీ సేవ్ అవుతదనమాట. ఇలాంటివి చేసుకోవడం వల్ల మన చిన్న చిన్నవి. సో, ఎప్పుడు నేను బిజినెస్ ఐడియాస్, జ్యువెలరీ వీడియో పెట్టేది. ఇవాళ నేను ఈ వీడియో మీ అందరికీ షేర్ చేయాలనిపించి షేర్ చేశాను. ఎలా ఉందో కింద కామెంట్ అయితే చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. నచ్చకపోతే డిస్‌లైక్ చేయండి. మీకు ఏ విషయంలో నచ్చలేదో కింద కామెంట్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్‌కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో చూసినందుకు thank you so much. Please మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.